గవర్నమెంట్‌కి వ్యతిరేకం కాదండి. ప్రభుత్వ అధికారులకు వ్యతిరేకం కాదండి. మొన్న ప్రకటించిన డీఎస్సీ కూడా మేము వ్యతిరేకం కాదండి. కాకపోతే ఏంటంటే మేము 16 సంవత్సరాల నుంచి మేము చేసి చేసి ఉన్నాం. మా యొక్క ఇప్పుడు మా పోస్టులు కొన్ని 1140 పోస్టులు డీఎస్సీలో కలపడం జరిగిందని తెలిసింది మేడం గారి ద్వారా. అయితే మేము దానికి కూడా మేము కావట్లేదండి, మేము అడగట్లేదండి. కాకపోతే మేము అడుగుతుంది ఒకటే, రెండే రెండు డిమాండ్ అంటే మేము ఇన్నాళ్ళు నుంచి చేస్తున్నాం కాబట్టి మా ఉద్యోగాల్ని సీఆర్టీగా అంటే కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్గా మార్చి మాకు 2022 పీఆర్సీ అమలు చేయండి అడుగుతున్నామండి. అదే అడుగుతున్నామండి. ఎందుకంటే మేము చాలీ చాలని జీతంతో తిని తినక మా భార్య బిడ్డలను కొనసాగిస్తూ ఇలాగే నెట్టుకొని వస్తూ ఉన్నామండి. గత 15 ఏళ్ల నుంచి మా సర్వీస్ కూడా అయిపోయిందండి. సో మేము ఇన్నాళ్ళు ఎందుకు చేస్తున్నామంటే మేము గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నాం కాబట్టి గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నప్పుడు ఎప్పుడొకప్పుడు మాకు న్యాయం జరుగుతుందన్న ఆశతో చేస్తూ ఉన్నామండి. ఇప్పుడు వరకు మా ఏజ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు యంగ్స్టర్స్తో పోటీ పడి డిఎస్సి కొట్టేంత కెపాసిటీ క్యాలిబర్ ఉన్న వాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారండి మన దగ్గర. సో నిన్న మేడం గారు ఏం చెప్పారంటే, మీకు వచ్చినటువంటి ఒకవేళ డిఎస్సి పెట్టినా కూడా మిగిలిపోతే మేము వాళ్ళు పరిశీలిస్తామని కూడా అన్నారండి. మిగిలిపోయిన తర్వాత పరిశీలించడం కంటే కూడాను మేము ఉన్నోళ్ళకి న్యాయం చేయండి అంటున్నామండి. మళ్ళీ ఇంతకుముందు మేడం గారు ఇదే మాట అన్నారు. ఎందుకంటే సచివాలయంలో మన శాసన మండలిలో ఏమనంటే మా గిరిజన అధ్యాపకులు చాలా తెలివైనటువంటి వాళ్ళు, అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు, చాలా బాగా చదువు చెప్తారు, బాగా చదువు కూడా బాగా చెప్పినటువంటి టీచర్స్, ఎక్స్పీరియన్స్ టీచర్స్ అని కూడా చెప్పారు. అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి మమ్మల్ని మరి సిఆర్టీగా మేము అడుగుతుందండి. సిఆర్టీ అంటే మాకు సిఆర్టీగా ఇచ్చి కొంచెం మాకు శాలరీ పెంచి మమ్మల్ని ఆదుకోమని చెప్తున్నామండి. కాంట్రాక్ట్ రెసిడెన్షియల్గా టీచర్గా మమ్మల్ని మార్చి మాకు 2022 పిఆర్సీ ప్రకారం జీతాలు ఇవ్వండి మేము వేడుకుంటున్నామండి. అంతకుమించి మేమేం చేయట్లేదండి. మేము వ్యతిరేకం, ఎవరికి వ్యతిరేకం కాదండి, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదండి, ప్రభుత్వ అధికారులకు వ్యతిరేకం కాదండి, ప్రభుత్వం ఇచ్చినటువంటి డిఎస్సి కూడా వ్యతిరేకం కాదండి. మా న్యాయమైనటువంటి కోరికలు అడుగుతున్నామండి. ఎందుకంటే మేము ఇప్పుడు దాదాపు 15 ఏళ్ళుగా చేసి చేసి ఉన్నామండి. మా ఏజ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు ప్రభుత్వం మేము పోటీ కూడా పడలేమండి. సో మా ఒకటే రెండే రెండు డిమాండ్స్ అండి, రెండే న్యాయమైన కోరికలు అండి. అది కూడా అడుగుతుంది. అది ఒకటి, మమ్మల్ని సిఆర్టీగా కన్వర్ట్ చేయాలి. రెండోది, మాకు 2022 పిఆర్సీ ప్రకారం జీతాలు పెంచాలి. అదే సార్, అది ఇంకేమీ లేదండి. Thank you అండి. Thank you very much.